హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. Shivaratri రోజు వీడియో అయితే అండి ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ
గౌరీ సిద్ధేశ్వర స్వామి వారిని అయితే రథంలో పెట్టేసి గిరి ప్రదక్షిణ అయితే చేస్తారండి. చాలా బాగా జరుగుతుంది. శివనామ స్మరణతో అయితే గుడి చుట్టూ కూడా మారుమోగిపోతూ ఉంటుంది. చాలా బాగా జరుగుతుందండి. మీరు కూడా వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయండి. ఈ విధంగా ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడ అందరూ కూర్చొని భజన అయితే చేస్తున్నారు. తర్వాత గిరి ప్రదక్షిణ అయితే జరిగింది. మా పిల్లలు మార్నింగ్ టైంలో అంతా ఇక్కడే ఉన్నారు కదా, పడుకొని నిద్రపోతూ ఉన్నారు. ఇక్కడే అయితే ఇద్దరు కూడా చాప పరిస్తే కాసేపు నిద్రపోయారండి.
వెలిగించు నీ మహిమతో ఓ వినాయక, వెలిగించు నీ ప్రేమతో.
ఈ విధంగా 7కి అలాగా స్టార్ట్ చేశారు. ఈ విధంగా అమ్మవారిని అయ్యవారిని అయితే తీసుకొని వచ్చి రథంలో అయితే కూర్చోబెడుతున్నారండి. ముందుగా రథాన్నంతా కూడా పూలతో అలంకరించారు. ఇక్కడ చూసారా, గోమాత అదేవిధంగా నందీశ్వరుణ్ణి అయితే తీసుకొని వచ్చారు. ప్రతి పౌర్ణానికి కూడా ఇక్కడైతే గిరి ప్రదక్షిణ జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది. అదేవిధంగా శివరాత్రి పర్వదినంన అయితే ఇంకొంచెం అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది. ఈ విధంగా రథంలో పెట్టేసి అయితే గిరి ప్రదక్షిణ అయితే చేస్తూ ఉన్నారు. చూసారా, రథాన్ని అయితే ఎంత చక్కగా అలంకరించారో, చూడడానికి చాలా అందంగా అయితే కనపడుతుంది కదా. ఈ విధంగా స్వామి ముందర అయితే చాలా మంది డ్యాన్స్ వేస్తారండి. స్వామివారి రథము లాగడానికి చాలా మంది అయితే వస్తారండి. మనకు లాగడానికి కూడా స్వామివారి రథము చాలా అదృష్టం అయితే ఉండాలి కదా. ఈ విధంగా స్వామిని గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ముందుగా స్వామికి వాటర్ తీసుకొని బిందెతో వారిపోస్తారు. తర్వాత ఇలాగా దిష్టి కొబ్బరికాయనైతే కొడతారు. తర్వాత అయితే రథాన్ని లాగుతారండి. ముందు ఈ విధంగా మంగళ వాయిద్యాలు అదేవిధంగా దీటీలతో అయితే బయలుదేరతారు. చూడండి, మీరు కూడా వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయండి. గిరి ప్రదక్షిణ అంతా కూడా చాలా బాగా జరిగింది. ముందుగా ఈ విధంగా స్వామిని రథాన్ని లాక్కొని వచ్చేటప్పుడు అయితే మనము పళ్ళెంలో కర్పూర హారతిని అయితే తీసుకొని బయలుదేరతామండి. హారతి అనేది ఎక్కడా కూడా కొండెక్కకూడదు. గిరి చుట్టూ తిరుక్కొని వచ్చి మళ్ళీ స్వామిని మనము గుళ్ళో పెట్టేదాకా అయితే స్వామివారికి హారతిని అయితే ఇచ్చి అప్పుడు అక్కడ స్వామికి హారతిని మనకు కూడా అయితే ఇస్తారు. అప్పుడు దాకా అయితే ఈ హారతి అనేది వెలుగుతూనే ఉండాలండి. చూసారా, ఇక్కడైతే హారతి పట్టుకొని అయితే వెళ్తూ ఉన్నాము.
ఇక్కడైతే అమ్మవారి గుడి అయితే ఉంటుందండి. ఇక్కడ కూడా స్వామికి హారతిని ఇచ్చేసి ఇక్కడ కూడా కొబ్బరికాయ అయితే కొడతారు. ఇక్కడ కొంచెం చాలా డౌన్గా అయితే ఉంటుంది. గుడి అంతా కూడా మార్నింగ్ నుంచి అయితే శివనామ స్మరణతో అయితే మారుమోగుతూ ఉంది. మార్నింగ్ టైంలో భజన కూడా అయితే వేశారండి. చాలా బాగా అయితే జరిగింది.
అభిషేకాలు, అదేవిధంగా కళ్యాణము, భజనలు, అన్నదానాలు అన్నీ కూడా అయితే జరిగాయి. చాలా బాగా ఉంటుందండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడాను శివరాత్రి రోజు అయితే చాలా బాగా జరుగుతుంది. మార్నింగ్ అయితే వస్తారండి. పోలీస్ బృందం వాళ్ళు కూడా సహకరించారు. ఇక్కడైతే ఈ రథము తిరిగేటప్పుడు కూడా అయితే పోలీస్ వాళ్ళు అయితే ఉండారండి. క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కదా, అందువలన అయితే చూసారా. ఇప్పుడైతే వినాయక స్వామి దగ్గరికి అయితే వెళ్తుంది రథము. అక్కడ కూడా స్వామివారికి హారతినిచ్చేసి కొబ్బరికాయని అయితే కొడతారు. చూసారా రథం అయితే ఎంత బాగా అలంకరించారు. ఈ విధంగా అరటి పిల్లలు పూలతో అయితే చక్కగా అయితే అలంకరించారు. ఘంటానాదము, శివనామ స్మరణతో అయితే గుడి అంతా కూడా మారుమోగిపోతూ ఉంది. అందరూ కూడా హర హర మహాదేవ శంభో శంకర అని పలుకుతూ అయితే వస్తూ ఉంటారండి. ఇక్కడైతే వినాయక స్వామికి అయితే టెంకాయ కొట్టుకుంటున్నాము. గుడి చుట్టూ కూడా ఎవరు కూడా అయితే స్లిప్పర్స్ అయితే వేసుకోరండి. అందరూ కూడా ఒట్టి కాళ్ళతోనే అయితే ప్రదక్షిణ చేయాలి. ఈ విధంగా మనము స్లిప్పర్స్ వేసుకోకపోయినా సరే అసలు మనకి ఎక్కడా కూడా పాదములు అయితే నొప్పి అనిపించవు. మామూలుగా అయితే మనము ఒక అడుగు కూడా అయితే వేయలేం కదా. అలాంటిది గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మాత్రం మనకైతే ఎలాంటి నొప్పులు అయితే ఉండవండి.
దేవుడు
మీద భారం వేసి ఈ విధంగా గిరి ప్రదక్షిణ చేయాలనే కానీ మనకి చాలా మనశ్శాంతిగా అయితే ఉంటుందండి. ఇప్పుడైతే ఈ విధంగా రథం అయితే గోశాల దగ్గరికి అయితే వెళ్తూ ఉంది. అదేవిధంగా కింద శివయ్య కూడా అయితే ఉంటాడండి, అక్కడికైతే వెళ్తారు.
శంభో శంకర.
గోవిందా గోవిందా గోవిందా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ విధంగా ప్రతి చోట కూడా హారతినిచ్చి కొబ్బరికాయనైతే కొడతాము. అదేవిధంగా ఇక్కడే కొన్ని ఇల్లులు అయితే ఉంటాయండి. ప్రతి పౌర్ణానికి కూడా వాళ్ళు కొబ్బరికాయనైతే ఇస్తారు. అక్కడే గంగమ్మ తల్లి కూడా అయితే ఉంటుంది. అక్కడ కూడా హారతిని ఇచ్చి టెంకాయ అయితే కొట్టుకుంటూ తర్వాత కొండపైకి అయితే వెళ్తామండి. నెక్స్ట్ వీడియో అయితే స్వామివారికి దిబ్బెం అయితే వెలిగించాము మేమైతే. శివరాత్రి రోజున చాలా బాగా ఉంటుంది. మేము కూడా ఫస్ట్ టైం అయితే వెలిగించాము. ఆ వీడియో కూడా అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇంతకుముందు పెట్టినటువంటి మ్యారేజ్ వీడియోస్, అదేవిధంగా అభిషేకం వీడియోస్ అయితే ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ అయితే షేర్ చేస్తాను. ఎవరైనా ఇప్పటి వరకు చూడకుండా ఉంటే అవి ఓపెన్ చేసి ఒకసారి చూడండి. చాలా బాగా అయితే జరిగాయి మ్యారేజ్ అంతా కూడాను. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ విధంగా మళ్ళీ స్వామివారి గుడిపైకి అయితే వచ్చాము. మళ్ళీ ఇక్కడ స్వామికి దిష్టి టెంకాయ అయితే కొట్టేసి ఇప్పుడు స్వామివారిని అయితే గర్భగుడిలో అయితే తీసుకొని వెళ్ళి పెడతారు.